బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ పిల్లలకి స్థితిని మరి దాన్ని డెవలప్ చేసుకుంటూ ఎగిరిపోయేటువంటి పక్షి, ఉడతా పక్షి అనగా స్వతంత్రంగా జ్ఞాన యోగాల రెక్కలతో స్థితిని తయారు చేసుకోవటం, దాని గురించి వివరిస్తూ ఉన్నారు. బేహద్దు పిల్లలందరికీ సదా బేహద్దు స్థితిలో, సదా బేహద్దు స్థానంలో ఉండేటువంటి పిల్లలకి సదా విహంగ మార్గంలో పురుషార్థం చేస్తూ ఎగిరిపోయేటువంటి విహంగ కళలో అంటే వృద్ధి కళలో మరియు పైకి ఎదిగేటువంటి పక్షి లాగా, ఎగిరేటువంటి పక్షిలాగా మీ స్థితిని ఎవరైతే మరి ఎదుగుదలను తయారు చేసుకుంటూ ఉంటారో అలాంటి పిల్లలకి సదా అంతిమ ఫరిస్తా స్వరూపం యొక్క అనుభవం పొందే ఆత్మలకి సదా బాప్ సమానంగా కర్మ బంధనాల నుండి కర్మాతీతంగా అయ్యి సదా బాప్ సమానంగా కర్మ బంధనకు అతీతంగా కర్మాతీత స్థితిని పొందేటువంటి ఆత్మలకు, గమ్యానికి సమీపంలో ఉన్నటువంటి శ్రేష్ఠ ఆత్మలకి సేవాదారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. మనము ఇప్పుడు కొద్దిసేపు దాదాజీని స్మృతి చేద్దాము. అనగా ఆల్మైటీ అథారిటీ యొక్క నిరాకారి, ఆకారి, సాకారి స్వరూపమును స్మృతిలో తెచ్చుకొని మరి ఆల్మైటీ అథారిటీ ద్వారా పరబ్రహ్మ పరమేశ్వరుడు లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి పవరు తీసుకుందాం. కొంచెంసేపు పరం శాంతి స్వరూపంలో ఉండండి. మనసు బుద్ధితోటి బేహద్కే బేహద్ కళల పరధామమునకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి సర్వశక్తి సాగరుడు ఆల్మైటీ అథారిటీ బేహద్దు విశ్వపితతోటి కనెక్ట్ అవుతూ ఉన్నాను. పవర్ హౌస్ నుండి నాకు పవర్ వస్తూ ఉంది. నా ఆత్మలో పూర్తిగా పవర్ నింపుకుంటూ ఉన్నాను. నేను చాలా శక్తిశాలి ఆత్మగా నా ఆత్మ యొక్క పవరు పూర్తిగా నా శరీరంలోను, కారణ శరీరం, సూక్ష్మ శరీరం, స్థూల శరీరమునకు ఛార్జ్ అవుతూ ఉంది. నేను ఈ పవర్తో వ్యక్తం నుండి అవ్యక్తంగా ఫరిస్తా స్వరూపంగా అవుతూ ఉన్నాను. నేను బేహద్దు ఫరిస్తా స్వరూపమును.
పరం శాంతి. మీరు ఈ స్థితిలో రోజంతటి దినచర్యలో మధ్య మధ్యలో సమయం దొరికినప్పుడల్లా ఇలా బాప్ తోటి కనెక్ట్ అవుతూ సంకల్పం చేయండి. మీరు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా పూర్తిగా బాపుని జ్ఞాపకం చేస్తూ అలాంటి స్థితిని మీరు పొందండి. బాపు స్మృతి మీకు పవర్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి బాపు తోటే మీరు నిమిత్తమై కనెక్ట్ అయ్యి ఉండాలి అంటూ ఉన్నారు మా బాపు. ఎలాగో మీరు అలాగే బాపుతో పాటే మీ స్థితి. Light house, might house. మీరు ఎలాంటి పిల్లలు? మీ యొక్క సంపాదనను ఇలా పెంచుకునేటువంటి పిల్లలు. ఏ లైట్ హౌస్ మైట్ హౌస్గా మీరు కూడా అవుతూ ఉంటారో అప్పుడు మీకు అన్నీ అర్థమైపోతాయి. లైట్ హౌస్గా అవ్వటము అంటే ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేయటం, అవ్యక్త స్వరూపంలో స్థిరమవ్వటం, దీన్నే అంటారు లైట్ హౌస్. లైటు అంటే ఏమిటి? అందరికీ కూడా వెలుగుని ఇవ్వటం. అవ్యక్త ఫరిస్తా స్వరూపము అంటేనే లైట్ హౌస్. లైట్ ఏం చేస్తుంది? అందరికీ వెలుగునిస్తుంది. మీరు లైట్, జ్ఞానం యొక్క లైట్ హౌస్. మీ దగ్గర జ్ఞానం అనే ప్రకాశం ఉన్నది. జ్ఞానం యొక్క వెలుగుని అందరికీ ఇవ్వాలి. జ్ఞానం యొక్క వెలుగు అనగా బాపు యొక్క పరిచయం. బాపు యొక్క పరిచయాన్ని ఇవ్వటము అనగా మీరు లైట్ హౌస్ నుండి ప్రకాశాన్ని ప్రసారం చేయటం. లైట్ హౌస్గా అయితే లైట్ హౌస్ ముందు ఎవరొచ్చినా, ఏ ఆత్మలు వచ్చినా వారికి దిక్సూచి కనపడుతుంది, మార్గం చూపిస్తున్నారు. అంటే ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క మార్గం తెలిసిపోతుంది. మీరైతే లైట్ హౌస్గా అయితే మీ ఎదురుగా, బాపు ఎదురుగా ఎవరిని కూర్చోబెట్టినా వారి యొక్క గమ్యాన్ని వారికి చూపించగలుగుతారు. ఆత్మలందరికీ కూడా గమ్యం ఇప్పుడు తెలియాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి గమ్యం తెలియాలి. బేహద్దు పిల్లలు మహా కాళ్ళు పిలవటము అంటేనే మృత్యువు పిలిచినట్టే అని అంటారు శాస్త్రాల్లో. మహాకాల్ కా బులావా, మృత్యు కా బులావా, బాప్ కా బులావా, మహాకాల్ కా బులావా. అంటే బాప్ అంటేనే మహాకాలుడు. స్థూలమైతే వినాశనం అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ముక్తి ఇవ్వటానికి పరమాత్మ మిమ్మల్ని బేహద్ బాపు పిలుస్తూ ఉన్నారు. ఎంతమంది ఆత్మలు ఉన్నారు? మహాకాలుడు పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, మరి ఉజ్జయినికి వెళ్తూ ఉన్నారు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, ఓంకార జ్యోతిర్లింగం దర్శనం చేసుకుంటారు. పుష్కరాలకు వెళ్తూ ఉన్నారు. అది హద్దులోనే, ఇది బేహద్దుగా మీరు ఆత్మలందరికీ కూడా మరి అవినాశి ప్రాప్తిని ఇచ్చేటువంటిది. వినాశనం కోసం మహాకాలుడు కాదు. మహాకాల ప్రళయము అంటే పరివర్తన. చాలామంది ఆత్మలు మరి సంకల్పాలు చేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే పురుషార్థం చేయకుండా వెళ్ళిపోతారో వాళ్ళ సంకల్పాల యొక్క శిక్షలు అనుభవించి ఇరుక్కుపోతారు, వెళ్ళిపోతారు. మీరేం ఆలోచిస్తూ ఉన్నారు? ఎలాగా ఇరుక్కుపోతారా, ఎగిరిపోతారా? ఇరుక్కుపోతారా, ఎగిరిపోతారా? ఎవరైతే మరి పాపకర్మలు చేశారో వాళ్ళు ఇరుక్కుపోవటమే జరుగుతుంది. శ్రేష్ఠ కర్మలు పుణ్యకర్మ చేశారో వాళ్ళకి జ్ఞాపకం వస్తుంది. పాపకర్మలు చుక్తూ అవటం కోసం మనము పురుషార్థం చేశాము, మనము ముక్తి పొందే ఆత్మలం, జీవన్ముక్తి పొందే ఆత్మలము అని. ఎవరైతే పాపాత్మలుగా ఉంటారో వాళ్ళు ముక్తి పొందే ఆత్మలుగా ఉండరు. ఫస్ట్ శిక్షలు అనుభవించి పాపాలన్నీ కట్ చేసుకొని వెళ్ళిపోతారు. అనేక మంది పాపాలని కట్ చేయటానికి మీరు కూడా నిమిత్తమయ్యే ఉన్నారు. బేహద్దు పిల్లలు అంటే మీ పాపాలని కట్ చేయటం కాదు, అనేక మంది ఆత్మల యొక్క పాపాలని కట్ చేసేవాళ్ళు అని బాపూజీ మీకు చెప్పనే చెప్పారు. బాపుని గుర్తించండి, బాపుని తెలుసుకోండి. బాపు అంటే జ్ఞానసాగరుడు, బేహద్దు జ్ఞానము, బేహద్దు సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం చెప్పే సముద్రం లాంటివాడు. ఎవరైతే పండితులు, సన్యాసులు, విద్వాంసులు మొదలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొద్ది జ్ఞానం మాత్రం చెప్పగలరు. వారికి త్రినేత్రాన్నిచ్చే శక్తి అనేది లేదు. కేవలం ఒక్క బాపు మాత్రమే త్రినేత్రాన్ని ఇవ్వగలరు. త్రినేత్రంతో మీరేం చూస్తారు? బేహద్దుకే బేహద్దు ప్రపంచాన్ని చూస్తారు, పరలోకాన్ని చూస్తారు. పంచతత్వాల ప్రపంచానికి అతీతంగా ఉన్న పరలోకంలో సుఖము శాంతి ప్రపంచాన్ని మీరు చూడగలుగుతారు. అది జ్ఞాననేత్రం, త్రినేత్రం, ఆత్మనేత్రంతో. మూడో నేత్రం ఇచ్చేటువంటి సాధు సన్యాసులు, విద్వాంసులు కూడా వాళ్ళ దగ్గర పవర్ లేదు. కేవలం త్రినేత్రంని ఇచ్చే శక్తి ఒక పరమాత్మ దగ్గరే ఉంది. ఎందుకంటే ఇది బేహద్ జ్ఞానం కదా, జ్ఞాన నేత్రం కదా, అందుకని ఇక్కడ మూడో నేత్రం ఇచ్చేటువంటి జ్ఞాన సూర్యుడైన బాపు మార్గం ప్రకాశం చూపిస్తారు. బాపు భగవంతుడికి అందుకనే రావాల్సి వచ్చింది. ఎవరు కూడా త్రినేత్రాన్ని ఇచ్చేవాళ్ళు లేరు, ఎవరికి తెలియదు అసలు, వాళ్ళు అర్థం చేసుకోవటం లేదు. ఈ ప్రపంచమే అంతా సర్వస్వం అనుకుంటున్నారు. పాపపుణ్యాలు అనేవి ఏమీ లేవు, స్వర్గ నరకం ఏమీ లేదు, అన్నీ ఇక్కడే అనుభవించటం, వెళ్తాము వస్తాము, ఇక్కడే భూమి మీద స్వర్గమే ఉంది అనే ప్రచారం చేస్తూ ఉంటే పాపం ఏం చేస్తారు? ఇప్పుడు మీకు తెలిసింది కదా, త్రినేత్రం జ్ఞాన నేత్రం బాపూజీ ఇచ్చారు. బుద్ధి నేత్రంతో ఆత్మనేత్రంతో మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. ఈ త్రినేత్రము తోటి అన్నీ తెలిసిపోయినాయి. జ్ఞానసూర్యుడు బాపుని చూశారు, భగవంతుడు త్రినేత్రం ఇచ్చారు, బుద్ధి తోటి నాలెడ్జ్ మొత్తం కూడా వచ్చేస్తుంది, బుద్ధిలోకి అర్థమైపోతూ ఉంటాయి. అంటే ఈ యొక్క మహావాక్యాన్ని ఎవరు కాపీ చేయలేరు. ఇది చూడండి ఎంత గొప్ప మహారహస్యము. బాపు మహావాక్యాన్ని ఎవరు ఎందుకు కాపీ చేస్తారు? వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంటేనేగా కాపీ చేసి చెప్పినా ప్రశ్నిస్తే సమాధానం వాళ్ళ దగ్గర ఉండాలి కదా. మీరైతే బాపు ద్వారా, బాపు జ్ఞానం ద్వారా బాపుని తెలుసుకున్నారు. బాపు జ్ఞానం ఇచ్చారు, బాపు అర్థం చేయిస్తూ ఉన్నారు. బాపు యొక్క పరిచయం తనంతట తానే స్వయంగా వచ్చి ఇచ్చారు. ఎందుకంటే అంత గొప్ప తండ్రి ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత ఉన్నతోన్నతమైన ధామం నుండి వచ్చారో ఆయనకే తెలుసు. ఆయన గురించి ఇంకొకళ్ళకి ఏం తెలుసు, ఇంకొకళ్ళు ఏం చెప్తారు? అందుకని ఆయన పరిచయం నేను వచ్చి నా పరిచయం నేనే స్వయంగా ఇచ్చుకుంటానని చెప్పారు కూడా. బాపు విచిత్రుడు, జ్ఞానం కూడా విచిత్రమైనది. అంటే విశేషమైనటువంటి చిత్రము, విశేషమైన జ్ఞానము. బాపు అంటున్నారు, నా ద్వారా నన్ను తెలుసుకొని నన్ను పొందినట్లయితే, గ్రహించినట్లయితే తమ యొక్క విషయం గురు తెలుసుకోగలుగుతారు. బేహద్దు పిల్లల కోసం బేహద్దు సేవాదారి మా ప్రియస్మృతులు మరి నమస్తే చెప్తూ, ప్రియస్మృతులు చెప్తూ మరి ముందుకు వెళ్ళండి, పురుషార్థం చేయండి, ముందు ముందుకు ప్రయత్నం చేయండి. వృద్ధి కళలోకి వెళ్ళేటువంటి ఆత్మరూపి పక్షిలాగా, అంటే జ్ఞాన యోగ రెక్కలతోటి ముందుకు వెళ్ళిపోండి. ఉమంగ్ ఉత్సాహ ఉల్లాసాన్ని తక్కువ చేసుకోవద్దు బేటా, సరేనా అంటూ మా ప్రేమగా పిల్లలందరికీ మార్గాన్ని, ధారణ పురుషార్థానికి సంబంధించినవి, ఎలా స్థితిని సంబంధించినవి అన్నీ కూడా చెప్తూ ఉన్నారు. అచ్చా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు హిందీ, తెలుగు, హిందీ వీడియోలు ఉన్నాయి. మీరు వృద్ధి కళలోకి వెళ్ళాలి అంటే ఆధ్యాత్మిక మార్గము ఒక బేహద్ బాపు చెప్పే బేహద్ జ్ఞానము మీకు ముక్తి, జీవన్ముక్తి మార్గాన్ని, త్రినేత్రాన్ని, దివ్యనేత్రాన్ని ఇస్తూ ఉంటుంది. స్వయం మీరు అర్థం చేసుకోండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. బేహద్ పరం మహా.